Friends, welcome back to our channel Srilakshmi Creations 111 అండి. ఈరోజు నేను మీకు చిన్నపిల్లలకి దిష్టి తీస్తూ ఉంటాం కదా, నల్ల జీడి గింజలతో ఎక్కువ తీస్తూ ఉంటారు పెద్దవాళ్ళు అయితే. అవి మనకి చెట్టు ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు. మనం మార్కెట్లో అయితే కొనుక్కుంటూ ఉంటాం, అవి కూడా మనకి దొరుకుతాయండి మార్కెట్లో. చెట్టు ఎలా ఉంటుంది, వాటి విత్తనాలు ఎలా ఉంటాయని నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, మా తోటలో అయితే ఒక చెట్టు ఉందండి. నేను ఇన్ని ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఎలా ఉంటాయి ఏంటి అనేది, పండు ఎలా ఉంటుంది, దాని పిక్క అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇవి మనకి అక్కడ ఎక్కడైనా టెంపుల్ దగ్గర కానీ, మనం కొండ సైడ్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కానీ ఇవైతే అమ్మటం జరుగుతుందండి. ఇవి చాలా బాగా పనిచేస్తాయండి పిల్లలకి. చిన్నపిల్లలకి దిష్టి తగిలినప్పుడు వీటితో దిష్టి తీస్తూ ఉంటారు. అలాగే బండికి కూడా కడుతూ ఉంటారు కదా, బళ్ళకి కార్లకి జీడిగింజలు కడతారు కదా, చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటాయి. దీని చెట్టు ఇత్తనాలు ఎలా ఉన్నాయో చెప్తాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, పళ్ళు అయిన తర్వాత ఎలా ఉంటాయి అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే పచ్చివి చూద్దాము. ఇగోండి, ఇలా అయితే ఉంటాయి పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కొమ్మకన్నీ ఇవే ఉన్నాయి. ఇగో చూడండి, ఇవి ఎండిపోయిన తర్వాత ఇలా అయితే అయిపోతాయి అనమాట నల్లగా. మనము జీడిమామిడి పళ్ళు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటాయి అనమాట, వాటిని పోలే ఉంటాయి. కాకపోతే అవి మనం కాజుగా ఉపయోగిస్తాము, ఇవి దిష్టి తీసుకోవడానికి బండికి కట్టుకోవడానికి అయితే ఉపయోగిస్తాం పచ్చివండి ఇవి. అలాగే నేను ఒక కిందగా ఉంటే ఒక పండు అయితే కట్ చేశాను. పండు అయితే ఇలా ఉంటుందండి, చూసారు కదా. ఈ పైన తినొచ్చు అనమాట, కాకపోతే ఇది తగలకుండా తినాలన్నమాట. ఇది తీసుకొని సపరేట్ చేసి తింటే బాగుంటుంది. కొంచెం జీడి మామిడి పండు అంత టేస్ట్ లేకపోయినా కొంచెం లైట్గా వగరుంటుందండి. అదైతే మనకి అది కూడా వగరగానే ఉంటుంది కొంచెం, అలా అయితే ఉంటుంది. పైన చెట్టు చూపిస్తాను మీకు. ఇక్కడ మనకి పచ్చికాయలు ఉన్నాయి, అలాగే పండ్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి, పండ్లు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెండే రెండు ఉన్నాయండి, మిగిలినవన్నీ పచ్చివి అనమాట. చెట్టు మన జీడిమామిడి ఆకుల్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి దీని ఆకు అయితే. ఇక్కడ చూడండి ఎలా ఉందో దీని ఆకు. అలాగే ఇక్కడ ఒక రబ్బ అయితే ఎండిపోయింది. దీని పిక్కలు చూసారా, దీని గింజలు ఎండిపోయినాయి అనమాట. ఇవి బాగా ఎండబెట్టి మనకి ఆ టెంపుల్ దగ్గర అయితే అమ్ముతూ ఉంటారండి. ఇవి కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మొత్తం చెట్టు అంతా ఒకసారి చూసేయండి. ఇక్కడ చూడండి, ఎండిపోయి కింద అయితే పడిపోయినాయి అనమాట. పండ్లైన తర్వాత కింద పడిపోతాయి కదా, వీటిని అయితే కొన్ని తీసి పెట్టుకుంటానండి నేను, యూజ్ అవుతాయి కదా మనం కొత్త బండి కొనుక్కున్నప్పుడు. అలాగే మన ఇంట్లో ఉన్న వెహికల్స్కి అయితే కట్టుకోవడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా చాలా పనిచేస్తాయండి ఇవి. నేనైతే ఇన్ని కలెక్ట్ చేశాను. ఇంకా ఇవన్నీ అవేనండి, చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని పిక్కలు ఉన్నాయో, జీడి పిక్కలు, ఎండు జీడి పిక్కలు అనమాట. చెట్టుకు చాలా ఉన్నాయండి పైన అయితే. కాకపోతే మనకి చెట్టు చాలా పైకి ఉంది కాబట్టి అన్నదనమాట మనం కోసుకోవడానికి అయితే. కొన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని కొన్ని ఏరుకుంటే సరిపోతుందండి. వచ్చినప్పుడల్లా కింద పడుతూనే ఉంటాయి కదా. ఇవన్నీ పిక్కలేనండి, చూపిస్తాను మీకు.
ఇదిగోండి, ఇక్కడ చాలా ఉన్నాయండి. పెద్ద చెట్టు ఉందన్నమాట. చిన్నగా ఉంటే మనకు కొన్ని దొరికేమో కానీ చాలా పెద్దగా ఉన్నందుకు చాలా ఎక్కువ పిక్కలు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదిగోండి,
ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి చేస్తున్నాను. ఎవరికైనా ఎక్కడైనా ఇలా కనిపిస్తే మాత్రం
ఇంటికి తెచ్చుకోండి. పిల్లలకి దిష్టి తీయడానికి అయితే బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సపోర్ట్ చేసేయండి.